నెల్లూరు నగరంలోని బీవీఎస్ గర్ల్స్ హై స్కూల్లో పేరెంట్స్ టీచర్స్ మీటింగ్లో పాల్గొన్నారు మంత్రి నారాయణ. పిల్లలకు చదువు కాలం విలువకు వివరించి పిల్లల తల్లిదండ్రులను మీట్ వెయిట్ చేసిన మంత్రి నారాయణ రాష్ట్రంలో నలభై ఐదు వేల తొంభై నాలుగు పాఠశాలల్లో ముప్పై ఆరు లక్షల మంది విద్యార్థులు ఉన్నారన్నారు. దేశంలో ఇంత పెద్ద పేరెంట్స్ ఉపాధ్యాయుల సమావేశం నిర్వహించడం గొప్ప విషయమన్నారు. నేను టీచర్గా పనిచేశాను, విద్యార్థులు ఐక్యూ ఎలా ఉంటుందో నాకు తెలుసున్నారు. ప్రతి విద్యార్థి మేధావి, వారికి ప్రభుత్వం ఇచ్చే ప్రోత్సాహం, శిక్షణ పునాదులు ఉండాలన్నారు. పిల్లల తల్లిదండ్రులు కూడా శ్రద్ధ పెడితే మీ పిల్లలు ఉన్నత స్థాయికి చేరుతారు. నేను నైన్టీన్ సెవెంటీ టూలో పదో తరగతిలో ఫెయిల్ అయిన విద్యార్థిని, నాలో కసి పెరిగింది, డిగ్రీ పీజీలో కళాశాల ఫస్ట్ క్లాస్ స్టూడెంట్గా తయారయ్యానంటూ నారాయణ పిల్లలకు మోటివేషన్ చేశారు.
గౌరవనీయులు అడ్మినిస్ట్రేటివ్
అదేవిధంగా తెలుగుదేశం పార్టీ వార్డు ప్రెసిడెంట్లు, కార్పొరేటర్లు అందరూ స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
అరేంజ్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరు కుర్చీల్లో కూర్చోవలసిందిగా
మన స్కూల్ హెచ్ఎం విజయజ్యోతి అందరినీ టీచర్స్
గౌరవ మంత్రి గారు సన్మానిస్తున్నారు. బివిఎస్ గర్ల్స్ హై స్కూల్ స్టాఫ్ అందరూ మీ పిల్లలు ఎలా చదువుతున్నారు, వాళ్ళ ప్రవర్తన ఎలా ఉంది, విద్య గురించి సారి నారాయణ గారు.
చిన్నపరెడ్డి రెండు లక్షల రెండు లక్షల ఏడు వందల ఏడు రూపాయలు. రెండు వేల ఆరు వందల పది రూపాయలు. Pinnapareddy Seshadri Venkata Aruna. Next Narra Ramanamma. Next Narra Ramanamma లక్ష నాలుగు వేల ఐదు రూపాయలు.
Next Velagaram Subrahmanyam, Jangam Srinivasarao, Jangam Srinivasarao amount లక్ష పది. సీఎం రిలీఫ్ ఫండ్కి మన సిటీ నియోజ నియోజకవర్గం నుంచి ఏడు మంది దరఖాస్తు చేసుకోవడం జరిగింది. ఈ ఏడు మందికి మన మంత్రివర్యులు దగ్గరుండి శాంక్షన్ చేయించి వారికి ఈరోజు చెక్కులు చెక్కులు ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. నెం నెంబర్ వన్.
శ్రీకాకుళం, ఒకటి మంగళగిరి, ఒక కుప్పంలో పెట్టాలని యాక్చువల్గా నిర్ణయించాం కూడా. ఈ విధంగా నేను మున్సిపల్ శాఖ మంత్రినైనా ఈ పాఠశాల యాక్చువల్గా మున్సిపల్ శాఖ నుంచి ఎడ్యుకేషన్ శాఖ పూర్తిగా తరలించిన ఈరోజు నేను ఇంకా డిస్కస్ చేస్తున్నాను. ఖచ్చితంగా నెల్లూరులో ఉన్న అన్ని మున్సిపల్ స్కూల్స్లో ఏ విధంగా మళ్ళా ఫౌండేషన్ ఇంట్రొడ్యూస్ చేయాలో ఆలోచిస్తున్నా, అధికారులతో మాట్లాడుతున్నాను. నిన్నే కమిషనర్తో చెప్పాను, నెక్స్ట్ వీక్ నెల్లూరు వచ్చినప్పుడు మున్సిపల్ హెడ్ మాస్టర్ అందరిని పిలిపించండి, వాళ్ళందరితో కూర్చొని డిస్కస్ చేస్తాను. ఈ విధంగా ఖచ్చితంగా నెల్లూరులో ఉన్న అన్ని స్కూల్స్, ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని స్కూల్స్ కూడా నా సపోర్ట్ చేస్తాను మీ అందరికీ తెలియజేస్తూ, ఈ యొక్క పేరెంట్స్ మీటింగ్ చాలా ఇంపార్టెంట్. కార్పొరేట్ స్కూల్ సక్సెస్ కారణం ఏంటంటే పేరెంట్స్ మీటింగే. గవర్నమెంట్ స్కూల్స్లో ఎక్సలెంట్ టీచర్స్ ఉన్నారు. మన విజయవాడలో ఇంటర్మీడియట్ కాలేజీల ప్రిన్సిపాల్స్తో ఒక సదస్సు పెట్టారు, దానికి నేను పోయాను, కమిషనర్ పిలిచారు. మంత్రి గారు, హానరబుల్ మినిస్టర్ గారు, ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు లోకేష్ గారు నన్ను యాక్చువల్గా వాళ్ళతో డిస్కస్ చేయమంటే అక్కడ చెప్పా, ఈ రాష్ట్రంలో బెస్ట్ టీచర్స్ ఎక్కడున్నారంటే గవర్నమెంట్ స్కూల్స్లోనే ఉన్నారు. వాళ్ళందరూ ఎగ్జామ్స్ రాసి పాస్ అయ్యి సెలెక్ట్ అయిన వాళ్ళు, ఎగ్జామ్స్ రాసి పాస్ అయ్యి సెలెక్ట్ కాని వాళ్ళు ప్రైవేట్ స్కూల్స్కి వచ్చారు. అయితే వాళ్ళకి ఏంటంటే ఓరియంటేషన్ ఇవ్వటం వల్ల వాళ్ళు ముందుకు పోతున్నారు. అదే ఓరియంటేషన్ గవర్నమెంట్లో ఉన్న టీచర్లకు ఇస్తే ఇంకా బ్రహ్మాండంగా తయారవుతారని మన విజయవాడలో యాక్చువల్గా నేను చెప్పడం జరిగింది. ఆ విధంగా నా నా యొక్క అనుభవాన్ని ఈరోజు ఈ రాష్ట్రానికి ఎడ్యుకేషన్కి ఇస్తూ ఉన్నాను. నెల్లూరు వరకు ఖచ్చితంగా వన్ ఆఫ్ the best స్కూల్స్గా ఈ పీరియడ్లో చేస్తాను మీ అందరికీ తెలియజేస్తూ, మీరు ఫ్రీక్వెంట్గా పేరెంట్స్ మీటింగ్స్ పెట్టండి. కొందరు పిల్లలు ఇంగ్లీష్లో వీక్ ఉండొచ్చు, కొందరు తెలుగులో వీక్ ఉండొచ్చు. చదివాను అక్కడి నుంచి తిరగలేకుండా.